Dear friends and my dear teachers, welcome. ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, పోర్టుఫోలియో తొమ్మిదికి సంబంధించి క్లుప్తంగా ఈ వీడియో చేశాను. గణిత బోధనా శాస్త్రం pedagogy of mathematics లో మనకి పోర్టుఫోలియో ఇవ్వడం జరిగింది. ఇది ఒక మోడల్ పోర్టుఫోలియో మీకోసం తయారు చేశాను. ఇదే విధంగా మీరు ఏ విధంగా ఒక రూబ్రిక్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. డియర్ ఫ్రెండ్స్, పోర్టుఫోలియో యాక్టివిటీస్ సంబంధించి plan an activity for introducing any one of the following concepts and prepare a rubrics for self assessment for children. Yes, ఒక ప్లాన్, యాక్టివిటీ ప్లాన్ చేయమన్నారు, రూబ్రిక్స్ రూపొందించమన్నారు. సెల్ఫ్ అసెస్మెంట్, స్వయం అభ్యసన జరిగే విధంగా ఈ సెల్ఫ్ అసెస్మెంట్ స్వీయ మూల్యాంకనం తయారు చేయడానికి రూబ్రిక్స్ రూపొందించమన్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు మల్టిప్లికేషన్ ఆఫ్ ఇంటీజర్స్ ఇచ్చారు, పూర్ణ సంఖ్యల గుణకారం ఇచ్చారు, డివిజన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ ఇచ్చారు, భిన్నాల యొక్క భాగాహారం ఇచ్చారు, అలాగే ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ ఇచ్చారు, దీర్ఘచతురస్రాలను వైశాల్యానికి సంబంధించి. వీటిలో ఈ మూడింట్లో ఏదో ఒకటి ఎన్నుకోమన్నారు. ఇక ఇక లాస్ట్ రెండు కూడా write and write any three recommendations of N C F two thousand five. N C F two thousand five దీనికి సంబంధించిన మెటీరియల్ మీకు ఆల్రెడీ షేర్ చేశారు. దానికి సంబంధించి రికమెండేషన్స్ మూడు రాయాలి మ్యాథమెటిక్స్ సంబంధించి. అలాగే vision statement for school mathematics కూడా మూడు రాయమన్నారు. అవి మీరు బుక్ నుంచి చక్కగా తీసి మీకు నచ్చిన అంశాలు మీరు రాసుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, దీనికి సంబంధించి నేను తీసుకున్న తరగతి ఏడవ తరగతి, పాఠమేమో పూర్ణ సంఖ్యలు, సంఖ్య రేఖపై పూర్ణ సంఖ్యలు గుర్తింపు అనేది ఒకటి. తదుపరి దాని మీద మనకి గుణకారం కూడా నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అంటే పూర్ణ సంఖ్యలు సంఖ్యారేఖపై పూర్ణ సంఖ్యల గుణకారము ఎలా చేస్తామన్నది సంబంధించి సెవెంత్ క్లాస్ సంబంధించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మనం మల్టిప్లికేషన్ ఆఫ్ ఇంటీజర్స్లో పూర్ణ సంఖ్యల గుణకారం ఇక్కడ మనకి సంఖ్యారేఖ వేస్తారు పిల్లలు. దీనికి సంబంధించి నెంబర్స్ ఉంటాయి. ముందుగా మనం గుణకారాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు పిల్లలకి నేర్పడం జరుగుతుంది. ఏంటది? ప్లస్ ఇంటూ ప్లస్, మనకి ఆన్సర్ మళ్ళీ ప్లస్సే వస్తుంది, ధన సంఖ్య వస్తుంది. ఒక ధన సంఖ్యని ఇంకొక ధన సంఖ్యతో గుణిస్తే, ధనపూర్ణ సంఖ్యను మరొక ధనపూర్ణ సంఖ్యతో గుణిస్తే ఆన్సర్ కూడా ధనపూర్ణ సంఖ్య వస్తుందని. అలాగే ఒక మైనస్ రుణ పూర్ణ సంఖ్యని మరొక రుణ పూర్ణ సంఖ్యతో గుణిస్తే గుణించినప్పుడు కూడా మనకి ఆన్సర్ కూడా ధనం వస్తుందని. ఇలా కాకుండా ఒక మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అని, అలాగే ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అని మనకి ఇక్కడ ఒక పూర్ణ సంఖ్య, ధన పూర్ణ సంఖ్య, ఒక రుణ పూర్ణ సంఖ్య ఉంటే రుణ పూర్ణ సంఖ్య జవాబుగా వస్తుందనే విషయం ముందుగా పిల్లలకి మనం తెలియజేస్తాం. కాబట్టి ఇక్కడ నెంబర్ ఒకటే మారుతుంది తప్ప గుర్తులు అనేవి ఉంటూ ఉంటాయి. దానికి సంబంధించి వేరు వేరు ఎగ్జాంపుల్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇవ్వడంలో మనం చక్కగా ఇక్కడ అంశాలు మీరు తీసుకోవచ్చు, ఆన్సర్లు ఒక టేబుల్గా రాసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన అంశాన్ని మనం చక్కగా ఇలాగ ప్రజెంట్ చేయొచ్చు. ఈ యొక్క పోర్టుఫోలియో సంబంధించి మీ అంశాలు రకరకాలుగా మీరు ఏదైతే రాయదలుచుకున్నారో అంశాలు చక్కగా ఒక్కొక్క పేజీగా రాసుకోండి. కాన్సెప్ట్ అయితే ఇదే, మనం ఏమి చెప్పదలుచుకున్నాము, ఏ అంశాలు చెప్పదలుచుకున్నాము. ఇక్కడ మనకి ముందుగా ఇంట్రడక్షన్ ఇస్తాము, గణిత భావాలు వారు అర్థం చేసుకుంటారు. చక్కగా సంఖ్యారేఖ మీద పూర్తి అవగాహన ఉంటుంది లెర్నింగ్ అవుట్కమ్స్లో మనం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆ సంఖ్యారేఖ మీద ధన సంఖ్యలు రుణ సంఖ్యలు సంబంధించి గుణకారం ఎట్లాగా పిల్లలు చేయగలుగుతారు, ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతారు అనేదే ముఖ్యాంశం. కాబట్టి సంఖ్యారేఖ మనం ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మనము మొదట పేర్కొన్నట్టు టూ ఇంటూ టూ మనం అది జనరల్గా ఎక్కాల ప్రకారం మనం చూసినా లేకపోతే లెక్కలు చేసిన నాలుగు అనేది వస్తుంది. అదే సంఖ్య రేఖ మీద పిల్లలు చేయగలుగుతున్నారా లేదా అనేది మనం చూస్తే ఆ టూ తీసుకుంటాము. టూ టూ జార్ మనం చూసుకుంటే రెండు సార్లు మనకి వస్తుంది. ఇది రెండు సార్లు మొదట వేసుకుంటే రెండు రెండు నాలుగు అనే అంశం పిల్లవాడు గుర్తిస్తాడు. అంటే టూ స్టెప్స్, అలాగే ఇక్కడ టూ స్టెప్స్ తీసుకున్నారు, దాన్ని బట్టి మనకి నాలుగు అనేది వస్తుంది అనేది. అలాగే ఇక్కడ మనం ఒక ప్లస్ మైనస్ తీసుకుంటే minus into two into two steps మనం తీసుకుంటే సంఖ్య ముందుగా రెండు ఇంటూ ఇలా తీసుకుంటే మీకు కొంచెం అర్థమవుతుంది పిల్లలకి. టూ స్టెప్స్ తీసుకుంటే రెండు స్టెప్పులు వెళ్ళాలి మైనస్ టూ సంబంధించి. ఇక్కడ left hand side minus already రుణ సంఖ్యలు తెలుస్తాయి పిల్లవాడికి, ఎలా వెళ్తాడు. అలాగే ఇంకొక టూ స్టెప్స్ వేయగలుగుతాడు, ఆన్సర్ మైనస్ నాలుగు అనేది తెలుస్తుంది మనకి. అలాగే ఇక్కడ మనము మళ్ళీ minus two minus two plus అనేది అంటే రెండు సార్లు మనకి ఆ రివర్స్లో వెళ్ళినప్పుడు రెండు మైనస్లు వచ్చినప్పుడు మనం రైట్ హ్యాండ్ సైడ్ వెళ్తాము అనే విషయం మనకి చెప్పాలి పిల్లలకి. అప్పుడు ఆన్సర్ కూడా మళ్ళీ నాలుగు వస్తుంది. రెండు అంటే మొదట Two steps next minus two అనేది టోటల్గా ఫోర్ వస్తుంది అనే విషయం మనకి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మొదటి పూర్తి నాలుగు స్టెప్స్ వేయకపోయినా ఒక స్టెప్ రెండు స్టెప్పులు తీసుకోండి. ఇది మొదటిది, రెండోది ఇది అనుకోండి, దీనికి ఆన్సర్ మైనస్ ఫోర్ వచ్చింది. ఈ రెండింటికి సంబంధించి పిల్లల అవగాహన పొందారా లేదా అన్నది ముందు తేల్చుకోండి. దీనికి సంబంధించి రూబ్రిక్స్ రూపొందిద్దాం. అంటే రెండు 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 నాలుగు సంబంధించి వాళ్ళు వేయగలిగారా? అలాగే ఒక టూ ఇంటూ టూ స్టెప్స్లో మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వెళ్ళినప్పుడు మైనస్ ఫోర్ వచ్చిందా లేదా, ఈ రెండింటికి సంబంధించి ఆన్సర్ ఎంతవరకు పిల్లలు చేయగలిగారు అనేది మనం పరిశీలిస్తాం. ఒక సంఖ్యారేఖ మీద వారికి లెక్కలు సంఖ్యారేఖ గీయమంటాము, గీస్తారు, ధన సంఖ్యలు గుర్తిస్తారు, రుణ సంఖ్యలు గుర్తిస్తారు, స్టెప్స్ ఎన్ని స్టెప్పులు వేయాలి అనేది గుర్తించగలుగుతారు. తదుపరి గుర్తింపు అనేది ఎంతవరకు చేయగలిగారు అనేది మనం సెల్ఫ్ అసెస్మెంట్ కింద తీసుకుంటాం. దానికి రూబ్రిక్స్ ఇక్కడ ఏం చేస్తానో చూడండి. రూబ్రిక్స్ రూపొందించేటప్పుడు ముందుగా ఒక మనం ఒక రెండు సమస్యలు వచ్చినప్పుడు ముందు మాడ్యూల్లో నేను చెప్పినట్టు రెండు లెక్కలు సరిగా చేసిన వారు ఒక లెక్క సరిగా చేసిన రెండు లెక్కలు. ఇక్కడ మనకి సెల్ఫ్ అసెస్మెంట్ కాబట్టి వారికి ఒక ఇంటీజర్స్ రూబ్రిక్స్ నేను రూపొందించడం జరిగింది. ఇక్కడ చూడండి, నాలుగు రకాల ఇక్కడ అవకాశాలు వారికి ఇవ్వడం. Just start, come closer, good, excellent. ఈ సెల్ఫ్ అసెస్మెంట్గా అంటే ఇక్కడ జస్ట్ స్టార్ట్ చూడండి, ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. Maybe unable to understand integers అంటే వారికి ఆ యొక్క పూర్ణ సంఖ్యలు అనేవి ఇంకా అర్థం కాలేదు, జస్ట్ స్టార్ట్ అనమాట. లిటిల్ అండర్స్టాండింగ్ వీరికి కొద్దిగా అర్థమైంది, కమ్ క్లోజర్ అని పెట్టాను ఇక్కడ. అలాగే good, able to understand any type of integers. ఈ గుడ్ అని పెట్టడంలో అంటే ఇంటి ధనపూర్ణ సంఖ్యలు రుణపూర్ణ సంఖ్యలు అనేవి వారికి క్లారిటీగా అర్థమైందనమాట. Student show the ability to solve any type of integers. Yes, excellent word. ముందు చేసిన సమస్యలు అంటే పూర్ణ సంఖ్యల యొక్క కూడికలు కానీ తీసివేతలు కానీ చక్కగా వీరు నేర్చేసుకున్నారు. ఏంటి ఇప్పుడు మల్టిప్లికేషన్లోకి వచ్చేసారు కాబట్టి వీరు వారి ఎక్సలెంట్ పాయింట్లుగా మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ పాయింట్లో explain and demonstrate natural numbers, whole numbers with help of number line. వీరు జస్ట్ స్టార్టెడ్ అంటే జస్ట్ వారు నెంబర్ లైన్లో నేచురల్ నెంబర్స్ హోల్ నెంబర్స్ సంబంధించి వారు చెప్పగలుగుతున్నారు.
ఇక్కడ చూడండి, కమ్ క్లోజర్స్లో మనకి explain and demonstrate positive integers, negative integers on the number line. వీరికి వీరికి తేడా ఏంటంటే వీరు కేవలం సహజ సంఖ్యల గురించి, పూర్ణాంకాల గురించి మాత్రమే అవగాహన కలిగి ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి కమ్ క్లోజర్లో ఉండేవాళ్ళు వీరు చక్కగా ధనపూర్ణ సంఖ్యల గురించి, రుణపూర్ణ సంఖ్యలు నెంబర్ లైన్లో వీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక వీరు పూర్తిగా గుడ్ అంటే పాజిటివ్ ఇంటీజర్స్, నెగిటివ్ ఇంటీజర్స్ గురించి పూర్తిగా అవగాహన కలిగి ఉన్నారు. ఇక వీరు యాక్యురేట్గా చేసేస్తారు. ఇక ఎక్సలెంట్ అంటే ఇంకా just start give small and simple integers, వీళ్ళు చిన్న చిన్ని లెక్కలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక్కడ గివ్ మోడల్ ఇంటీజర్స్, వీరు ఎగ్జాంపుల్ కూడా ఇవ్వగలరు. ఇంటీజర్స్ సంబంధించి మోడల్ ఏమంటే ఖచ్చితంగా వీరు ఇవ్వగలుగుతారు. అలాగే నెంబర్ లైన్గా నెంబర్ లైన్ పట్ల వీరికి అవగాహన గుడ్ అనేది ఉంటుంది. ఇక యాక్యురేట్ అనేది ఇచ్చాము. దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ illustrate adding and subtracting on the number line. ఇక మనకి యాడింగ్ సబ్స్ట్రాక్ట్ సంబంధించి బేసిక్ వీరు తెలుసుకున్నారు, మల్టిప్లికేషన్లోకి వచ్చారనమాట. ఇక మోడల్స్ ఇస్తారు. పార్షియలీ యాక్యురేట్, ఇక్కడ యాక్యురేషన్కి సంబంధించి ఫోర్ వర్డ్స్ నేను ఉపయోగించాను. లిమిటెడ్ యాక్యురసీ అంటే ఈ ప్రస్తుతం దీనికి సంబంధించి అంటే మనం మల్టిప్లికేషన్ చేస్తున్నాము, గుణకారాలకు సంబంధించి పూర్తిగా చేయలేకపోతున్నారు, కొద్దిగా అక్కడక్కడ వారికి రైట్ అవుతున్నాయి కానీ పూర్తిగా రైట్ కావట్లేదు. పార్షియల్ యాక్యురేట్ పాక్షికంగా పాక్షికంగా వీరు చేయగలుగుతున్నారు. జనరల్లీ యాక్యురేట్ వీరు చేయగలుగుతున్నారు అన్ని లెక్కలు కూడా. ఇక నో ఎర్రర్స్ యాక్యురేట్, ఏ లెక్క ఇచ్చినా సరే వీరు చేసేస్తున్నారు. ఎక్సలెంట్ సంబంధించి ఈ విధంగా మనం సెల్ఫ్ అసెస్మెంట్ సంబంధించి మీరు ఆ పిల్లలకి just started, come closer, good, excellent దేనికి సంబంధించి సెల్ఫ్ అసెస్మెంట్ వారి యొక్క స్వీయ అభ్యాసంలో ఇవి మనకి రూబ్రిక్స్ అనేవి చక్కగా ఉపయోగపడతాయి. దీని తద్వారా మనకి వారి యొక్క స్థాయి తెలుస్తుంది, ఏ పిల్లలు దేంట్లో ఉన్నారనేది తెలుస్తుంది. వారికి గైడెన్స్ ఇచ్చి వారు ముందుకు వెళ్ళటానికి మనం చక్కగా బంగారు బాటలు వేయటానికి ఈ రూబ్రిక్స్ అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఇచ్చేటప్పుడు దీని యొక్క వర్డింగ్ మార్చుకోవచ్చు. అలాగే మీకు అంటే మనకి వన్ టూ అని, phase one, phase two, phase three అని రకరకాలు ఉంటాయి. దీనికి పేర్లు పెట్టుకుంటారు, లేకపోతే సింపుల్గా వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టుకుంటారు. మీకు నచ్చిన విధంగా ఇంటీజర్స్ రూబ్రిక్స్ కానీ లేకపోతే వివిధ ఇంకా సబ్జెక్టులు ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి కూడా మీరు చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇవి పిల్లలకి తద్వారా మనకి కూడా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. సో మిత్రులారా, తదుపరి మనం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సంబంధించి ఏ ముఖ్యాంశాలు అడిగారు దానికి సంబంధించి ఆల్రెడీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. ఆ బుక్ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో దీనికి సంబంధించిన అంశాలు ఉన్నాయి, అవే నేను ఇక్కడ టైప్ చేయడం జరిగింది. అలాగే దానికి సంబంధించి గణితం సంబంధించి కూడా రెండవ మనం ఏదైతే అడిగారో దానికి సంబంధించి కూడా గని ఇక్కడ ఇవ్వడం ఎన్సెప్ టూ థౌజండ్ ఫైవ్లో ముఖ్యమైన అంశాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చక్కగా వినియోగించుకొని ఆ రూబ్రిక్స్ బాగా రూపొందించుకొని పోర్టుఫోలియో సమర్థవంతంగా చేస్తారని ఆశిస్తున్నాను మిత్రులారా. Thank you, thank you very much.